హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుధాకర్ అంకుల్, నాకు మీ నుండి ఒక హెల్ప్ కావాలి అంటూ సిద్ధు వైపు చూశాడు తాతయ్య. సుధాకర్ అంకుల్ని ఎగాదిగా చూస్తూ, ఎవరయ్యా నువ్వు? మా వాడి నుంచి నీకు ఏం కావాలి హెల్ప్ అని అడిగాడు ఆయన. నేను కేకే కంపెనీ నుంచి వస్తున్నా అండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది. మాది మన కంట్రీలోనే కార్లు ఎక్కువగా అమ్మే కంపెనీలలో ఒకటి. నేను ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్కి మార్కెట్ హెడ్గా వర్క్ చేస్తున్నా అంటూ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాడు సిద్ధు. యా, మా కారు ఒకటి మీ కంపెనీదే. కాకపోతే రాత్రి దాన్ని రోడ్డు మీద వదిలేశాం. అంత ఫాస్ట్గా వెళ్ళడం లేదని అన్నాడు విమ్మ అంకుల్ కారు గురించి చెప్తూ. అది విని ఆయన వాట్, ఫాస్ట్గా వెళ్ళడం లేదనే కారుని రోడ్డు మీద వదిలేశారా అని అడిగాడు ఆశ్చర్యంగా. మరి ఏం చేయమంటారు, మా చేంజింగ్ అండ్ క్యాచింగ్ గేమ్లో అది ఓడిపోయింది అన్నాడు సీరియస్గా. ఆయనకి అర్థం కాక నిట్టూర్చి, మా కంపెనీ తరపున ప్రతి సంవత్సరం చాలా ప్రెస్టీజియస్గా కారు రేస్ నిర్వహిస్తాం. మా కంపెనీని ప్రమోట్ చేసుకోవడానికి ఇంకా టాలెంట్ని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుందని. కేకే కార్ రేసింగ్ అంటే మామూలుగా విషయం కాదు, చాలా ఫేమస్. మీరు వినలేదా అని అడిగాడు అందరి వైపు చూస్తూ విక్రమ్ అందుకుని. యా, నేను విన్నాను. 2 ఇయర్స్ బ్యాక్ అందులో విన్ అయిన మిస్టర్ ప్రశాంత్ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అన్నాడు సీరియస్గా. వైషు అందుకుని, you mean formula 1 రేస్లు అంటారు అవేనా అని అడిగాడు. కాదమ్మా, అవి వేరు, ఆ కార్లు వేరు, వాటికి మ్యానుఫ్యాక్చరింగ్ వేరే, రేసింగ్ కార్స్ అవి. మేము అయితే సిటీ అవుట్కట్స్లో గవర్నమెంట్ పర్మిషన్తో మనం రెగ్యులర్గా యూజ్ చేసే కార్లతో అరేంజ్ చేస్తాం అన్నాడు సిద్ధు. అంటే అందులో యూజ్ చేసే కార్లు కూడా మీ కంపెనీవే రైట్ అని అడిగాడు ఆయన. ఎస్, వేరే కంపెనీ కార్లకి నో ఎంట్రీ అంటూ ఆగి కొంచెం వాటర్ ఇస్తారా అని అడిగాడు. వైషు వెళ్ళి తెచ్చిచ్చింది. ఆయన గటగటా తాగేసి thank you అంటూ వైషు వైపు చూసి నవ్వాడు. ఇంతకీ మీకు ఏం హెల్ప్ కావాలో చెప్పలేదు అన్నది సుచిత్ర. ఆ పాయింట్కే వస్తున్నా. మేము ఎవ్రీ ఇయర్ పేపర్లో యాడ్ ఇస్తాం ఈ రేసింగ్ గురించి. చాలామంది వస్తారు. వాళ్ళకి మేము కొన్ని టెస్టులు పెట్టి మరీ సెలెక్ట్ చేస్తాం. అలా 12 మందిని సెలెక్ట్ చేస్తాం. ముందు 6 మెంబర్స్కి పోటీ పెట్టి ఒకరిని సెలెక్ట్ చేస్తాం. తర్వాత ఆరుగురిలో ఇంకొకరు, ఫైనల్గా ఆ ఇద్దరికి పోటీ. ఎవరు విన్ అయితే వాళ్ళకి 10 లక్షల క్యాష్ ప్రైజ్ ఇస్తాం. అయితే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం 12 మందిని సెలెక్ట్ చేశాం. రేపే కాంపిటీషన్ అంటూ ఆగాడు. అందరూ ఆయన వైపే చూస్తున్నారు ఆసక్తిగా. విశిష్ట వీరా కోసం చూస్తుంది. బయట ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. ఆయన కంటిన్యూ చేస్తూ, అయితే నిన్న మార్నింగ్ ఆ 12 మందిలో ఒక అతన్ని యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. మేమంతా చాలా టెన్షన్ పడ్డాం. Right hand fracture, out of danger. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే అతని ప్లేస్లో మాకు ఒక రేసర్ కావాలి అన్నాడు సీరియస్గా రాజు తలుచుకుంటూ.
ఈ కుర్రాళ్ళకి కొదవ రౌతులకి కొదవ అన్నట్లు మీరు పిలవాలే గాని నీ ముందు వాలిపోరు టాప్ రేసర్లు అన్నాడు తాతయ్య. నిజమే వస్తారు. బట్ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఈ కాంపిటీషన్లో ఇదివరకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మళ్ళీ రాకూడదు. అండ్ టెస్ట్ పెట్టకుండా మేము ఎవరిని సెలెక్ట్ చేయం. బట్ ఇప్పటికిప్పుడు మాకు అంత టైం ఏది? పోనీ ఆ మిగిలిన 11 మందిలో కానిద్దామంటే మా వాళ్ళు ఒప్పుకోరు అన్నాడు. అయితే మీ కంపెనీలోనే కార్ డ్రైవింగ్లో ఎక్స్పర్ట్ ఉంటారుగా, వాళ్ళల్లో నుంచి ఒకరిని సెలెక్ట్ చేయండి అన్నాడు సిద్ధు. మా కంపెనీ నుంచి ఎవ్వరూ పార్టిసిపేట్ చేయరాదు. నిన్న మార్నింగ్ నుంచి పిచ్చి టెన్షన్తో ఉన్నాను. కారు రేసర్ కావాలి అర్జెంటుగా. మా కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళ రిలేటివ్స్ కూడా పాల్గొనకూడదు. టెస్ట్ చేసి తీసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యమైనది ఈ ప్రోగ్రామ్కి బయట నుంచి కొంతమంది స్పాన్సర్లు కూడా వస్తారు. వాళ్ళకి ఆన్సర్ చేయాల్సింది కూడా మేమే. రాత్రి ఇంటికి కూడా వెళ్లకుండా మా కొలీగ్స్ కొంతమంది ఆఫీస్లోనే ఉండిపోయాం. చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ. ఎలాగా అని కంగారు పడుతుంటే ఇందాక నాతో పాటు వచ్చిన అతను మా కంపెనీలోనే చేస్తాడు. ఈ ఏరియా వాడే. రాత్రి మీరు చేసిన సాహసం గురించి వెంటనే ఫోన్ చేసి మనకి రేసర్ దొరికాడు సార్ అని చెప్పాడు ఆనందంగా. అది విని నేను సరాసరి ఆఫీస్ నుంచి వచ్చేసా. మీ కార్ నెంబర్ చూశాడు ఎలాగో. అదిగో అది పట్టుకొని పొద్దున్నుంచి వెతికితే ఇప్పుడు దొరికారు. మీరు నా ప్రపోజల్కి ఒప్పుకోవాలి ప్లీజ్ అంటూ సిద్ధు చేతులు పట్టుకున్నాడు. సురేంద్ర వెంటనే కారు వీడే డ్రైవ్ చేస్తాడని మీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. బయట ఒకతను బల్బుకి పొగరుకి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నాడే అతనే చెప్పాడు అనగానే అందరూ ఒక్కసారి కోపంగా చూశారు. ఏంటండి ఎందుకు అలా చూస్తున్నారు అని అడిగాడు కంగారుగా. మరి హెల్ప్ అడగటానికి వచ్చి మా అబ్బాయినే పొగరు బలుపు అంటే కోపం రాదా అంటూ శుచి ఆంటీ గాజులు వెనక్కి జరిపింది. ఆయన I am sorry madam, తేడా వస్తే కాల్చేయమని చెప్పాడు, అందుకే అలా అన్నాను అనగానే సురేంద్ర కార్ డ్రైవ్ చేసింది అంటూ బయటకు చేయి చూపించబోతుంటే పక్కనే ఉన్న సిద్ధు చేయి కిందికి లాగి నేనే నేనే డాన్ అన్నాడు నవ్వుతూ. సురేంద్ర నో సిద్ధు అంటూ ఏదో చెప్పబోతుంటే డాడ్ నువ్వు ఆగు, నేను పార్టిసిపేట్ చేస్తానండి అంటూ మాట ఇచ్చేశాడు ఆయనకి. సిద్ధు ఆనందం ఇంట్రెస్ట్ చూసి ఎవ్వరూ మాట్లాడలేదు. ఆయన thank God finally దొరికేశాడు అంటూ లేచి సిద్ధుకిచ్చి thank you ఇచ్చి మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అనుకోలేదు, ఇంతకీ మీ పేరు అని అడిగాడు ఆనందంగా. సిద్ధార్థ దేవ్ అని చెప్పాడు. సారీ సిద్ధు బావా. ఓకే సార్, మీరు నాతో వస్తే మా కంపెనీకి వెళ్దాం. అక్కడ అగ్రిమెంట్ మీద సైన్ చేసి ఆ తర్వాత ట్రయల్స్కి వెళ్ళొచ్చు అన్నాడు ఎంతో హుషారుగా. అగ్రిమెంట్ ఏంటి? దాని సంగతి మీరు ఏమీ చెప్పలేదు అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. సార్, మిమ్మల్ని చూస్తుంటే బిజినెస్ మ్యాన్ లాగా ఉన్నారు. అగ్రిమెంట్ లేకుండా ఏ పని ముందుకు వెళ్ళదు కదండి అన్నాడు కంగారుగా. అవును అనుకోండి, బట్ ఏముంటుంది అందులో అని అడిగాడు సిద్ధు. ఈ రేస్లో విన్ అయితే స్పాన్సర్లు ఫార్ములా వన్కి తీసుకెళ్తారు ట్రైనింగ్ కోసం. అక్కడ ట్రైనింగ్ కంప్లీట్ అవ్వగానే మన కంట్రీలో జరిగే ఫార్ములా వన్ రేసింగ్లో పార్టిసిపేట్ చేయాలి. ఆ తర్వాత వేరే కంట్రీస్లో జరిగే రేసింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ వస్తుంది. అందులో గెలిస్తే మీకు చెప్పక్కర్లేదు అనుకుంటూ లైఫ్ ఓ రేంజ్లో ఉంటుంది. అయితే ఇవన్నీ జరగకుండా చాలా ప్రాసెస్లు ఉంటాయి. అవన్నీ ఒప్పుకున్న వాళ్ళే మా రేసింగ్లో పార్టిసిపేట్ చేయాలన్నాడు. అది విని సిద్ధు, మీరు చెప్పింది వినడానికి బాగుంది, కానీ నాకు కుదరదండి. By the way, I am MD of Ram's Technology అన్నాడు. అది విని ఆ అంకుల్ ఆశలు వాటర్ అయిపోయాయి విత్ షాక్. మీరు రామ్స్ ఎండీనా అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు అవునండి, ఇదిగో ఈయనే చైర్మన్ సురేంద్ర గారు, మా మామయ్య అంటూ సురేంద్ర వైపు చూపించింది. ఆయన ఇంకా కష్టమే అనుకుంటూ డల్ అవుతుంటే సిద్ధు అది గమనించి, ఏదో రేసింగ్ అంటే ఓకే, బట్ ఈ అగ్రిమెంట్స్ అవి కష్టం. అండ్ నేను కారు రేసర్నే, కాకపోతే మా యూకేలో మా క్లబ్ తరపున ఫ్రెండ్స్తో కొన్నిసార్లు అలా పార్టిసిపేట్ చేశాను అంతే అన్నాడు. ఆయన సార్, క్లబ్కి కంపెనీలకి తేడా ఉంటుంది కదా, సో ప్లీజ్ ఇంకోసారి ఆలోచించండి అన్నాడు బ్రతిమలాడుతూ. సిద్ధు సురేంద్ర వైపు చూశాడు ఏం చేద్దామని. సురేంద్ర సుధాకర్ వైపు చూస్తూ, if you don't mind మీరు కొంచెం బయటకు వెయిట్ చేస్తారా, మేము ఆలోచించుకొని చెప్తామన్నాడు. ఆయన ఉస్సూరుమంటూ లేచి బయటికి వెళ్ళాడు. ఆయన వెళ్ళగానే వైషు, వావ్ బావా, నువ్వు మల్టీ టాలెంటెడ్. మొన్న ఎండీవి, నిన్న ఫైటర్, ఇవాళ రేసర్ అన్నది ఆనందంగా. సురేంద్ర అవునారా, నిన్ను నిన్న ట్రాక్ దగ్గర డ్రైవ్ చేసింది రామ్ అయితే నువ్వు అని చెప్పావేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. అది వాడే చెప్పాడు డాడ్, నేను కాదు, మళ్ళీ కాదు వాడే అంటే బాగోదని అంటూ ఆగాడు. నీకు వచ్చిన ఛాన్స్ మంచిదే, బట్ నాకు ఎందుకో నచ్చలేదు అన్నాడు సురేంద్ర. తాతయ్య నాకు అర్థమయ్యిందిలే అల్లుడు నీ బాధ. ఆయన వచ్చింది రామ్ కోసం, కానీ ఛాన్స్ కొట్టేసింది సిద్ధు, అందుకే నీకు నచ్చలేదు. ఏదైనా మన మంచికే. ఇదే రామ్ అయితే ఇంత ఈజీగా ఒప్పుకోడు, సిద్ధు కాబట్టి ఒప్పుకున్నాడు అనగానే అందరూ ఆలోచనలో పడ్డాడు సిద్ధుతో సహా. సురేంద్ర విక్కీ ఏమంటావురా అని అడిగాడు. నేనేమంటాను, వీడికన్నా వాడే బెటర్ అంటూ వీరా వైపు చూపించాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే ఏహే అంటే అది మరి అంతే అన్నాడు. సిద్ధు ఫోన్కి మెసేజ్ వచ్చింది. అది చదివి సరే డాడ్, నీకు ఇష్టమైతే నేను ఆయనతో వెళ్తా అన్నాడు. సురేంద్ర ఏమంటావు చూచి అని అడిగాడు. ఆమెకు సిద్ధు కన్నా వీరా వెళ్తే ఇంకా బాగుంటుందనుకుంది. బట్ సిద్ధు బాధపడతాడని వెళ్ళని సూరి అన్నది నవ్వుతూ. సురేంద్ర సరే సరే క్యారీ ఆన్ నువ్వు గెలవాలి రేస్ కావాలి అని కాదు. బట్ అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. వెళ్ళు అన్నాడు. బట్ సుధాకర్ అంకుల్ వీర వైపు భయంగా చూస్తూ కొంచెం దూరంలో నిలబడ్డాడు. వీర ఫోన్ మాట్లాడడం కంప్లీట్ చేసి ఏంటి ఇక్కడ నుంచున్నావ్ అని అన్నాడు సీరియస్గా. ఎలా? ఇంకెలా మాపి మొహంతో. ఆయన అబ్బా ఈయన మొహం మీద ఎగ్ పగలగొట్టి వేస్తే ఆమ్లెట్ అయిపోతుంది విత్ అవుట్ ఫెయిర్ అనుకున్నాడు. ఏయ్ ఏంటా చూపు అని అడిగాడు ఆయన. మాస్టర్ మీరేం చేస్తూ ఉంటారు అని అడిగాడు వీర. ప్రస్తుతానికి ఖాళీ. నువ్వేమైనా జాబ్ ఇస్తావా అని అడిగాడు విసుక్కుంటూ. ఆయన వాళ్ళు చూస్తే ఫుల్ క్లాస్, ఈయన చూస్తే పక్కా మాస్. నిజంగా వాళ్ళ అబ్బాయేనా హౌడ్ అనుకుంటూ చూస్తుంటే వైషు వచ్చి రామ్ బావా నిన్ను మామయ్య పిలుస్తున్నారు అని పిలిచింది. వీర లోపలికి రాగానే ఆయన చెప్పింది చెప్పి నీ ఉద్దేశం ఏంటి రామ్ అని అడిగాడు సురేంద్ర. వెళ్ళేది వాడు, నచ్చాల్సింది వాడికి అంటూ సిద్ధు వైపు చూశాడు. సిద్ధు నాకు ఓకే, నువ్వు ఓకే అంటే నేను వెళ్తా అనగానే జాను అంతా బాగానే ఉంది. మనం ఆ దిక్కుమాలిన సుంట పింజారి వెధవ వాడికి దొరకకూడదనే కదా ఇక్కడికి వచ్చాం. మళ్ళీ సిద్ధు వెళ్ళడం మంచిదేనా అని అడిగింది కంగారుగా. తాతయ్య నవ్వుతూ రామ్ ఎప్పుడైతే మన ఫోన్స్ ఆన్ చేశాడో అప్పుడే మనం అవుట్ ఆఫ్ డేంజర్ జాను. కాకపోతే విషీకి ఇక్కడైతే బాగుంటుంది ఈ వాతావరణం. చూడు ఆ పక్షులు, చెట్లు, చల్లని గాలి. అసలు నాకైతే పర్మనెంట్గా ఇక్కడే ఉండాలనిపిస్తుంది అన్నాడు. సిద్ధు అవును గ్రానీ, రాత్రి అన్నయ్య అలర్ట్గా లేడు. సడన్ అటాక్ కాబట్టి అంత రిస్క్ అయింది. ఇంకా అలా జరగదులే అన్నాడు వీర. సరే నువ్వు నాన్న వెళ్ళండి, ఏమైనా అనుమానం అనిపిస్తే నాకు ఫోన్ చేయి అన్నాడు సిద్ధు. ఓకేరా అంటూ తల ఊపి అందరికీ బాయ్ చెప్పి సురేంద్రతో కలిసి ఆయనకు దగ్గరగా వెళ్ళాడు. ఆయన విషయం విని పట్టరాని సంతోషంతో ఇద్దరిని తీసుకుని వెళ్ళాడు. గంట తర్వాత కారు దిగారు సిద్ధు, సురేంద్ర, సుధాకర్. సుధాకర్ దూరంగా ఉన్న ఒకతన్ని పిలిచి నేను చెప్పింది ఈయన గురించే అంటూ సిద్ధుని చూపించి సార్కి కార్ కీ ఇచ్చి ఆయనతో ఉండు అంటూ సురేంద్ర వైపు చూస్తూ మీరు అక్కడ కూర్చోండి సార్ అంటూ దూరంగా చైర్ చూపించి నేను ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు. సురేంద్ర చుట్టూ చూశాడు. దాదాపు 50 ఎకరాల స్థలం. రేసింగ్కి అనుకూలంగా రెడీ చేశారు ఆ ప్లేస్ని. చుట్టూ కేకే కంపెనీస్ ఫ్లెక్సీలు, కార్ యాడ్స్, రేసర్ అంతా ట్రయల్స్లో బిజీగా ఉన్నారు. సిద్ధు ఏదో అనుకున్నా కానీ అరేంజ్మెంట్స్ చూస్తుంటే ఓ రేంజ్లో ఉంది అన్నాడు నవ్వుతూ. సిద్ధు అవును డాడ్, I think ల్యాబ్తో అనుకుంటూ రేసింగ్ అన్నాడు. పక్కనే ఉన్న అతను అవును సార్, 30 మినిట్స్లో ఎవరు ఎక్కువ ల్యాప్స్ వేస్తే వాళ్ళే విన్నర్ అన్నాడు సురేంద్ర. అలా అనుకుంటే ఆరుగురిలో ఇద్దరు ఈక్వల్గా రాకూడదని లేదుగా అన్నాడు అతను. హా సార్, అలా కూడా జరిగింది రెండుసార్లు. అప్పుడే టైం అయిన వాళ్ళకి రివర్స్ టెస్ట్ అంటే 10 ల్యాప్స్ టైం తక్కువ చేయాలి అన్నాడు. సిద్ధు సూపర్ అంటూ సురేంద్ర వైపు చూసి నువ్వు అక్కడ కూర్చో డాడ్ అంటూ అతనితో వెళ్ళాడు. అక్కడ ఉన్న రేసర్లకి సిద్ధుని పరిచయం చేశాడు. అందరూ హైఫైవ్ ఇచ్చారు. తర్వాత సిద్ధుకి కార్ చూపించి కీస్ ఇచ్చాడు. సిద్ధు కూడా ట్రయల్స్ స్టార్ట్ చేశాడు. నైట్ వరకు బాగానే ప్రాక్టీస్ చేశాడు. తర్వాత సుధాకర్కి వచ్చి అగ్రిమెంట్స్ పేపర్స్ ఇచ్చి చదువుకోమన్నాడు. సురేంద్ర తీసుకుని చదువుతుంటే సుధాకర్ ఎలా ఉంది సార్ అని అడిగాడు సిద్ధుని చూసి. కూల్ అంటూ నవ్వి రేపు ఏ టైంకి అని అడిగాడు. మార్నింగ్ 9కి మొదలు. మీరు 9:30 కల్లా ఇక్కడికి వస్తే చాలు అన్నాడు. సురేంద్ర మొత్తం చదివి అంతా ఓకే, సైన్ చేయి సిద్ధు అన్నాడు. సిద్ధు సైన్ చేయగానే సురేంద్ర మేమంతా కూడా రావచ్చు కదా అని అడిగాడు. ఆయన ఎస్ సార్ షూర్ అంటూ నవ్వాడు. ఆ రోజు రాత్రి విశిష్ట బయటే కూర్చుని ఏదో ఆలోచిస్తుంటే వెనక నుంచి వీరా వచ్చి జాను ఏంటి ఒక్కదానివే కూర్చున్నావు, పద లోపలికి అంటూ రెండు చేతులతో పైకి లేపి ఎత్తుకొని తీసుకెళ్తుంటే వైషు అది చూసి పక్కనే ఉన్న సిద్ధు నెత్తిన ఒక్కటి పీకి రామ్ చూడు అక్కని ఎలా తీసుకెళ్తున్నాడో, నువ్వు ఒక్కసారైనా అలా ఎత్తుకున్నావా అంటూ బొంగమూతి పెట్టి ఉంది. సిద్ధు అక్కడ ఎత్తుకుంది వీరా నే పిచ్చి మొహందానా అన్నాడు. తేడా ఏంటి నాకు అర్థం కాలేదు అంటూ ఐ మూలగా చూసింది. రామ్ అయితే పెళ్ళాన్ని అలా నెత్తికి ఎక్కించుకోడు. నాతో పెరిగేవాడు కాబట్టి డీసెంట్గా ఉండేవాడు అంటూ కళ్ళు ఎగరేశాడు. వైషు అది నెత్తికి ఎక్కించుకోవడం అనరు, ప్రేమగా చూసుకోవడం అంటారు. నీకు ఎటూ రాదు ఎహే అంటూ వెళ్ళి పోయింది. సిద్ధు నీ సంగతి నాకు బాగా తెలుసు. ఈ ఒక్కరోజుతో ఆగవు. ఇది ఏదో బాగుంది, రోజు ఎత్తుకో అంటావ్. అందుకే నేను అలాంటి పనులు చేయను అనుకున్నాడు నవ్వుతూ. రూమ్లోకి వెళ్ళాక విశిష్టను బెడ్ మీద దించి డోర్ వేసి వచ్చి ఇప్పుడు చెప్పు ఎందుకు అలా ఉన్నావ్ అంటూ పక్కన చేరాడు. విశిష్ట ఏం లేదు, కొంచెం హెడేక్ అంతే అన్నది డల్గా. ఎందుకు వచ్చింది? నిన్న టెన్షన్ వలన? సారీ జాను, ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను ప్రామిస్ అంటూ నుదుటిన ముద్దు పెట్టాడు. ఛ దాని వలన కాదు, నీ వల్లనే అసలు కాదు అంటూ వీరాని హగ్ చేసుకుని పడుకుంది. వీరా కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే 7:30కి అంతా అక్కడ చేరారు. వీరాకు విషయం తెలిసి డబ్బు, సుబ్బు, కాళీ, సింహ వాళ్ళు కూడా వచ్చారు. మరికాసేపట్లో రేసింగ్ మొదలవుతూ.